అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లికి వందనం పథకం సంబంధించి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేసింది కదా. అయితే ఇప్పుడు ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా జమ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి కూడా జమ చేస్తుందన్నమాట. అయితే చాలామందికి జమ కావాలని చెప్పేసి అన్నారు. సో వారికి ఎప్పుడు జమ అవుతుంది, జమ కావాలంటే ఏం చేయాలి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దామండి. ముఖ్యంగా విద్యార్థులు, తల్లులు అందరూ కూడా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులందరికీ ఉపయోగపడేలాగా మనకి తల్లికి వందన పథకం సంబంధించి గాను నిధులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది కదండి. అయితే ప్రస్తుతం ఈ యొక్క పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే చాలామందికి అయితే జమ కావట్లేదు చెప్పేసి అన్నారు. సో ఎవరికైతే జమ కావట్లేదో వాళ్ళకు కూడా జమ కాబోతున్నాయండి. కాకపోతే మనకి ప్రభుత్వం చెప్పడం ఏంటంటే ఈ యొక్క పథకం సంబంధించి కాను ఎవరికైతే జమ కాలేదో వారి యొక్క బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి అంటుందండి. ఎందుకంటే చాలామంది వరకు కూడా మనకి నారా లోకేష్ గారు చెప్పడం ఏంటంటే మేము ఈ యొక్క ఖాతాలో డబ్బులు జమ చేసినా కానీ తిరిగి వాళ్ళ అకౌంట్కి వచ్చాయంట. ఎందుకంటే మనకి బ్యాంక్ అకౌంట్లు అనేవి యాక్టివ్గా లేవండి. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లు అనేవి అయితే యాక్టివ్గా ఉండేలా చెక్ చేసుకోండి. అలాగే ప్రస్తుతం దీనికి సంబంధించి కాను అర్హత కలిగి ఉన్న వారికి మాత్రం జమ చేయబోతుందన్నమాట. సో ప్రస్తుతం ఏంటంటే విద్యార్థులకు సంబంధించి కాను చదువుకుంటే ఎవరైనా ఉన్నారా మాత్రం వారందరికీ జమ చేయబోతుందండి. వచ్చే సంవత్సరం నుంచి మాత్రం కనీస పర్సంటేజ్ 70% అయితే ఉండేలా చెక్ చేసుకోమని తెలపడం అది జరిగిందనమాట. సో ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి కానీ ఎవరికైతే జమ కాలేదో వారికి త్వరలో జమ కాబోతున్నాయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.